TV999 news కి స్వాగతం. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో దేవనకొండ మండలంలోని తెర్నేకల్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తెర్నేకల్ వెంకప్ప గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ తెర్నేకల్ వెంకప్ప గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ సభలు పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం నిజమైన గ్రామ స్వరాజ్యం నిర్మాణ దిశగా అడుగులు వేస్తోందన్నారు. ఉపాధి హామీ పనులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో సభల ద్వారా ఆమోదం పొందేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ ఎంఈఓ విజయ నిర్మల, గ్రామ సర్పంచ్ శ్రీ మొగతల్ అరుణకుమార్, ఎంపీటీసీ నామల శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శి తలారి రాముడు, వీఆర్ఓ తలారి రాముడు, సిపిఎం నాయకులు కొండగిరి శ్రీరాములు, చాకలి బజారి, టీడీపీ నాయకులు చందప్ప రాముడు, చెన్నప్ప, భోయకరన్న, కోలంట్ల తిమ్మప్ప, మంచల చిన్న తిమ్మప్ప, మంచల వెంకన్న, రాముడు, చిన్న వెంకప్ప, ఉప్పర వీరేష్, మాల రంగస్వామి, మంచల రాముడు, సగరం సంఘ అధ్యక్షుడు గడ్డం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సగం అయిపోతున్నాయి.
అవునవును.
పైన నేను రామంపేటకి ఎల్లంపేటకి నీళ్ళు ఎక్కని కారణం అంటే దొడ్డల్లోనే మొత్తం దొడ్డి దొడ్డికి కుళాయి
సెక్రటరీ సార్.
నేను అవి కంట్రోల్ చేయడం.
డబ్బులు వాళ్ళు దోసుకున్నారు, తరిమేసుకున్నారు. ఇంకెందుకు మాట్లాడతాం దాని గురించి? ఇక్కడ టైం వేస్ట్ చేయడానికే. ఇప్పుడు మాట్లాడాల్సింది మన ప్రభుత్వం భవిష్యత్తు ఎలా చేయాలో మాట్లాడదాం. ఇంకా ఏ పదిసారి చిల్ల చిన్న చిన్న కబుర్లు మాట్లాడు, వ్యక్తి గురించి మాట్లాడదు ఇక్కడ. ఇప్పుడు చెప్పావు కదా, నెక్స్ట్ ఏం చేద్దామో ఆలోచిద్దాం అంతే. నాకు భవిష్యత్తు గురించి మాట్లాడతా కదా, ఎవరైనా కానీ భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మీకేం కావాలో చెప్పారు కదా, దాన్ని ప్రయారిటైజ్ చేసుకుందాం. మీరు చెప్పింది CC drain, CC road main first main road మీద అన్నారు, అది ప్రయారిటీగా తీసుకుందాం. ఇక్కడ నువ్వు ప్రయారిటీ నాకు ప్రయారిటీ 21, 22, 23. ఎందుకంటే నేను ఏ రాజకీయ అయినా కూడా వాస్తవాలు మాట్లాడుకుందాం. మనకు 14th finance commission ఉంటే కానీ 15th finance commission ఉంటే కూడా పడిన నిధులు కూడా మళ్లించుకున్నారు ఆ టయానికి ఆ ప్రభుత్వంలో. సో అందుకనే ఆ తప్పిదాలు పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చే ఈ డబ్బులతో ఏం చేద్దాం మాత్రం మనం చేయగలం. సో ఇప్పుడు మీరుగా ఇలా కలెక్టర్తో మాట్లాడే బాధ్యత నాది. ఇప్పుడు మీరు ఒకటి మీరేమంటున్నారు, అక్కడ సీసీ రోడ్డు డ్రైన్ తో పాటు నువ్వు అక్కడ గలీజ్ ఉంది అంటున్నావు, అది క్లీన్ చేయాలంటున్నావు. అక్కడ క్లీన్ చేయడానికి మనకున్న ఇష్యూ ఏంటి అరుణ్ అక్కడ? ఓకే.